హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jashwin Jasika. ఈరోజు ఈ వీడియోలో కుంకుమ పూజ, వినాయక స్వామికి నేను ఏ విధంగా అభిషేకం చేసుకుంటానో మీతో కూడా షేర్ చేసుకుంటానండి. వినాయక నవరాత్రుల్లో స్వామివారికి పూజ చేసుకొని కుంకుమార్చన చేసుకున్నా లేదా స్వామివారి అభిషేకం చేసినా చాలా మంచిదండి. వినాయక నవరాత్రుల్లో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటాం కదండి. వినాయక స్వామిని మేము 5 రోజులు ఇంట్లో ఉంచుకుంటామండి. 5వ రోజు నిమజ్జనం చేస్తాము. ఈ 5 రోజులు కూడా ఉదయం సాయంత్రం 2 పూట్ల పూజ చేసుకుంటామండి. నేను కుంకుమ పూజ చేసుకుంటాను. కుంకుమ పూజను నేను ఏ విధంగా చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటానండి. ముందుగా వినాయక స్వామి దగ్గర పూజ చేసుకుంటానండి. వినాయక స్వామి అష్టోత్తరం, శ్లోకాలు, సహస్రనామాలు చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటానండి. తర్వాత కుంకుమార్చన చేసుకోవడం కోసం ఒక ప్లేట్ని కానీ ఒక తమలపాకును కానీ తీసుకొని చిటికెడు కుంకుమ వేస్తూ స్వామివారి నామాలను జపించుకుంటూ అయినా కుంకుమార్చన చేసుకోవచ్చండి. లేదా అష్టోత్తరం చదువుకుంటూ కూడా కుంకుమార్చన చేసుకోవచ్చు. లేదంటే ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ కుంకుమార్చన చేసుకుంటానండి. ఈ విధంగా కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. పిల్లలకు పెట్టినా చాలా మంచిదండి. వినాయక చవితి నవరాత్రులు 9 రోజులు కూడా ఈ విధంగా ఉదయం సాయంత్రం కుంకుమార్చన చేసుకొని ఆ కుంకాన్ని మనం జాగ్రత్తగా భద్రపరుచుకొని ప్రతిరోజు పెట్టుకుంటే చాలా మంచిదండి. వీలు కాకపోతే ఒక్క రోజైనా ఈ విధంగా కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది. ఈ నవరాత్రుల్లో వినాయక స్వామికి అభిషేకం చేసినా చాలా మంచిదండి. ఒక్కరోజు అభిషేకం చేసినా చాలా మంచిది. వినాయక స్వామికి నేను ఏ విధంగా అభిషేకం చేస్తానో మీతో షేర్ చేసుకుంటానండి. అభిషేకానికి కావాల్సినవి మంచినీళ్ళు, పసుపులో కొద్దిగా నీళ్లు కలిపి పసుపు నీళ్లు, కుంకుమలో కొద్దిగా నీళ్లు కలిపి కుంకుమ నీళ్లు, గంధం నీళ్లు, ఆవు పాలు, తేనె, పంచదార, ఆవు నెయ్యి, పెరుగు, పువ్వులు ఇవన్నీ సిద్ధంగా ఉంచుకోవాలండి. ఇవే కాకుండా బెల్లం పానకం, రోజ్ వాటరు, అలాగే కొబ్బరి నీళ్లు కూడా అభిషేకం చేయొచ్చండి. ముందుగా స్వామివారికి అభిషేకం చేయడం కోసం ఒక ప్లేట్ తీసుకోవాలండి. ఇత్తడి ప్లేట్ కానీ లేదా ఇక్కడ నేను ఇస్తరాకు తీసుకున్నానండి. తర్వాత ఒక గిన్నె తీసుకున్నాను, ఇత్తడి గిన్నె. ఆ గిన్నెలో వినాయక స్వామి విగ్రహం పెట్టుకున్నానండి. మీ దగ్గర వినాయక స్వామి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే 1 రూపీ కాయిన్ అయినా పెట్టుకొని స్వామివారి స్వరూపంగా భావించి అభిషేకం చేసుకోవచ్చండి. ముందుగా వినాయక స్వామికి మంచినీళ్ళతో అభిషేకం చేశానండి. వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ ఈ విధంగా అభిషేకం చేసుకుంటున్నానండి. తర్వాత పసుపు నీళ్లతో అభిషేకం చేస్తున్నాను. తర్వాత కుంకుమ నీళ్లతో అండి. తర్వాత గంధం నీళ్లతో. ఈ విధంగా మనం సిద్ధంగా ఉంచుకున్నవన్నీ ఒకదాని తర్వాత ఒకటి అభిషేకం చేసుకోవాలి. మనం ఒక కుందిలో దీపారాధన చేసుకొని పక్కన ఉంచుకొని ఒకటి అభిషేకం చేసిన తర్వాత దీపారాధన చూపించి మరలా ఇంకొక అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఇక్కడ నేనైతే పువ్వులతో అభిషేకం చేశాను.
తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో అభిషేకం చేస్తున్నానండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి అభిషేకం చేసిన నీళ్ళని ఆ గిన్నెలోకి వంపానండి. తర్వాత మళ్ళీ వినాయక స్వామి విగ్రహాన్ని సిద్ధంగా ఉంచుకున్నాను. ఈ విధంగా స్వామివారి చుట్టూ బంతిపూలతో డెకరేషన్ చేసుకున్నానండి. ముందుగా స్వామివారికి మంచినీళ్ళతో అభిషేకం చేస్తున్నానండి. తర్వాత ఆవు పాలతో, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, పంచదార, కొబ్బరి నీళ్ళు, బెల్లం పానకం ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి అభిషేకం చేయాలండి. వినాయక స్వామి అష్టోత్తరం అయినా చదువుకోవచ్చు, లేదంటే ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ కూడా అభిషేకం చేసుకోవచ్చండి. వినాయక స్వామికి ఈ విధంగా అభిషేకం చేసుకుంటే మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయండి. మనం ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు ఒక్కొక్కసారి అనుకోకుండా ఆటంకాలు వస్తాయి కదండి. అలా ఆటంకాలు రాకుండా ఉండాలంటే వినాయక స్వామికి పూజ చేసుకొని అభిషేకం చేసుకుంటే ఆటంకాలన్నీ తొలగిపోతాయండి. తేనెతో కూడా అభిషేకం చేస్తున్నాను. వినాయక స్వామికి పంచామృత స్నానం కంప్లీట్ అయిన తర్వాత మంచినీళ్ళతో ఒకసారి స్నానం చేయించి తర్వాత స్వామివారి విగ్రహాన్ని ఒక్కసారి కడిగి గంధం కుంకుమ బొట్టులు పెట్టాలండి. తర్వాత స్వామివారికి 2 పువ్వులను కూడా సమర్పించాలి. వినాయక స్వామికి అభిషేకం చేసిన తీర్థాన్ని మనం ప్రసాదంగా స్వీకరించవచ్చండి. ఒకవేళ మొత్తం స్వీకరించలేకపోతే మొక్కలకు వేయొచ్చండి. ఒకవేళ మొక్కలు పాడైపోతాయి అనుకుంటే పక్కన ఒక కుండీ పెట్టుకొని ఆ కుండీలో వేయొచ్చు. ఈ విధంగా స్వామివారికి నేను పువ్వులను సమర్పించాను. అభిషేకం చేసిన నీటిని ఎవరూ తొక్కని ప్లేస్లో వేయాలండి. మనం వేసిన చోట ఎవరైనా తొక్కేలాగా వేయకూడదు. ఎందుకంటే వాళ్ళు తొక్కితే మనకే పాపం. ఎందుకంటే మనమే వేసాం కాబట్టి ఎవరూ తొక్కని ప్లేస్లో కానీ పచ్చని మొక్కలకు కానీ పోయాలండి. మనం వినాయక స్వామికి అభిషేకం చేసేటప్పుడు పిల్లల పేర్లు తలుచుకొని కూడా మనమే అభిషేకం చేయొచ్చు, లేదంటే వారితో అయినా అభిషేకం చేయించవచ్చండి. వినాయక స్వామికి అభిషేకం చేస్తే పిల్లలకి చదువు బాగా వస్తుంది, తెలివితేటలు కూడా మంచిగా ఉంటాయండి, మంచిగా చదువుతారు. ఈ విధంగా వినాయక స్వామికి పూజ చేస్తే మన పిల్లలకి చాలా మంచి జరుగుతుందండి. మంచి స్థానంలో ఉంటారు. మన పిల్లలు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. ఈ విధంగా స్వామివారికి అభిషేకం చేసుకున్న తర్వాత ఏదైనా ప్రసాదం సమర్పించాలండి. అటుకులు కానీ లేదా పరమాన్నం కానీ ఉండ్రాలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏదైనా ప్రసాదంగా నివేదించవచ్చండి. తర్వాత స్వామివారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా వినాయక స్వామికి అభిషేకం వినాయక చవితి నవరాత్రుల్లోనే కాకుండా బుధవారం రోజున చేసిన చాలా మంచిదండి. బుధవారం అంటే వినాయక స్వామికి చాలా ప్రీతికరం. మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండటానికి ముందుగా గణపతికే పూజ చేసుకుంటాం కాబట్టి గణపతికి అభిషేకం చేసుకుంటే మనకి చాలా మంచిదండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.